హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavieverything cooking and craft. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే అద్భుతమైన స్వీట్ రెసిపీ తీసుకొచ్చాను. అదే కమ్మని సేమ్యా గోంద్ కటీరా పాయసం. ఈ సమ్మర్లో పిల్లలకు పెద్దలకు తలెత్తే ఎన్నో సమస్యలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఒంట్లో వేడిని తగ్గించడానికి కాదండి, మలబద్ధకం, మూత్రంలో మంట, కిడ్నీ స్టోన్స్ పోగొట్టడానికి, స్కిన్ హెల్తీగా ఉండడానికి ఇలా చాలా రకాలుగా సహాయపడుతుంది. తక్కువ ఖర్చుతో ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ సూపర్ హెల్తీ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ హెల్దీ స్వీట్ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నెలో చెంచా గోంద్ కటీరాను తీసుకొని శుభ్రంగా కడగాలి. తర్వాత గిన్నెలో నిండా నీరు పోసి దాన్ని రాత్రంతా నానబెట్టుకోవాలి. గోందు కటీరాను నానబెట్టినప్పుడు అది ఎక్కువ నీటిని పీల్చుకుంటుందండి. మరుసటి రోజు మార్నింగ్కి ఇది చాలా బాగా నాని చక్కగా ఉబ్బుతుందండి. ఈ గోందు కటీరని బాదం బంక, బాదం గమ్ము, కటీరా ఇలా చాలా రకాలతో పిలుస్తారండి. ఇది ఒంటికి చలవ చేస్తుంది. ఈ గోందు కటీరా అనే దాన్ని వేసవి కాలంలో ఎక్కువ యూజ్ చేస్తారు. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేపుకోవాలండి. ఇందులోకి 2 కప్స్ సేమ్యాను కూడా వేసి బాగా వేపుకోవాలి ఎర్రగా అయ్యే వరకు. ఇలా 2 మినిట్స్ తర్వాత బాగా ఇలా రెడ్గా అయిపోయాక వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ లీటర్ పాలు వేసుకొని మరిగించుకోవాలి. పాలు ఇలా బాగా మరిగిన తర్వాత మీగడంతా లోపలికి అనుకుంటూ ఒకసారిగా మొత్తం కలుపుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ అండ్ సేమ్యా, వీటిని ఇందులో వేసుకోవాలి. అందరూ డ్రై ఫ్రూట్స్ అనేవి తర్వాత వేస్తారండి, కానీ ఇందులో వేసి చూడండి, అవి బాగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి మనకు సరిపడినంత షుగర్ వేసుకోవాలి. ఇందులోకే 2 కప్స్ షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు మనం తర్వాత ఒక కప్పు వేసుకున్నాను. మీకు ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఇలా ఒక పొంగు వచ్చాక ఇందులోకి ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక పొంగు వచ్చాక ఇందులోకి నేను బాదం మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్లో కలిపేసుకొని ఇందులో వేసుకున్నాను. దానివల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సేమియా అంతా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న గోంద్ కటీరా వేసుకోవాలి. ఇలా వేసుకున్న గోంద్ కటీరాను మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి. మీ దగ్గర బాదం పౌడర్ అనేది లేకపోతే పూర్తిగా ఆప్షనల్ అండి, అక్కడ అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను అంతే. ఇలా గోందు కటీరా వేసాక మొత్తం ఒకసారిగా ఇలా కలుపుకోండి. తర్వాత ఇందులోకి మరో హాఫ్ లీటర్ పాలు పోసుకొని మళ్ళీ 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా గోంద్ కటీరా పాయసం ready. Please like and share, subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ కూడా చేయండి.